ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పెద్ద వ్యక్తి కన్ను నీ మీద పడింది తల్లి. ఎందుకు పడిందో నువ్వు తెలుసుకోవాలి. నీ ఇంటి వైపే కూడా వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? నీకు మేలు చేయటానికా, కీడు చేయటానికా, నీకు హాని తలపెట్టటానికా, నీ మంచి కోరటానికా ఎందుకు వస్తున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అతనెవరు తెలుసుకో తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేస్తే మాత్రం గుండె పగిలేలా ఏడుస్తావు. ఆ తర్వాత నీ సాయి కూడా ఏమి చేయలేడు. ఎందుకంటే ఈ క్షణం నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తే కూడా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ముందుగానే ముందు జాగ్రత్త కోసం నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీ సాయి నీకు ఒక సందేశాన్ని, ఒక సూచనను పంపించాడు. నువ్వు అర్థం చేసుకున్నప్పుడు పూర్తి బాధ్యత నీదే కదా. అందులో వచ్చే కష్టమైన నష్టమైన నువ్వే కదా అనుభవించాలి. ఎందుకంటే ఒక తండ్రిగా నా బాధ్యత నిన్ను హెచ్చరించాలి, దారి మళ్లించాలి. నీకు రాబోతున్న మంచైనా చెడు అయినా, అది మేలైనా కీడైనా ఏదైనా నీకు తెలియజేయాలి. తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఉండు అని హెచ్చరిస్తున్నాను. నువ్వు నీ తండ్రి మాటలనే పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేయకుండా ఏముంది లేని పక్కకి వెళ్ళినప్పుడు నీ సాయి ఏం చేయగలడు బిడ్డ? నీ తండ్రి ఏం చేయగలడు? కాబట్టి జాగ్రత్త. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని తీరాల్సిందే. లేకపోతే, తెలుసుకోకపోతే తీరని నష్టం కలుగుతుంది. చాలా బాధపడతావు. ఎంత నష్టపోతావు అంటే ఆ తర్వాత జీవితాంతం కూడా కూర్చొని ఏడుస్తావు, అంతలా నష్టపోతావు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వస్తున్నారు, నీ మీద ఎందుకు కన్ను వేశారు, అది కూడా చాలా రోజులుగా ప్రతి నిమిషం కూడా ఆ వ్యక్తి నీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఎందుకు, నిన్ను ఏం చెయ్యాలని నీ వెనుక చాటుగా గమనిస్తున్నారు, ఒక నీడలా గమనిస్తున్నారు. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది బిడ్డ, వదులుకోకు, జాగ్రత్త, వదులుకుంటే బాధపడతావు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం ఉంది. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవును పడింది, మీ ముందుకు వచ్చిందంటే అర్థం ఏంటి? మిమ్మల్ని ఎంచుకున్నారు, ఇది మీకోసం మాత్రమే తీసుకొచ్చారు అని అర్థం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే బాబా గారు ఏదో ఒక రహస్యమైన సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక కామెంట్ బాక్స్ లో ఓం సాయిరామ్ అంటూ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దక్కుతాయి. మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా సాగేటట్టు బాబా గారు ఆశీర్వదిస్తారు. ఇక నాకు తెలిసిన ఒక ఆవిడండి, విషయం ఏంటంటే అప్పులు ఎక్కువైపోయాయి. అప్పుల్ని తట్టుకోలేక అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి మీద పడుతుంటే ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో వాళ్ళ ఆయన ఇంట్లో నుంచి పారిపోయారు. ఈమెకేం చేయాలో తెలియట్లేదు. ఈమెను పట్టుకున్నారు అప్పుల వాళ్ళు. మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పు, నీకు తెలియకుండా వెళ్తారా అని.
నాకు తెలియదంటే ఒప్పుకోవట్లేదు, అప్పులు తీర్చడానికి డబ్బులు అడ్జస్ట్ అవ్వటం లేదు, ఏదో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ అమ్మదామంటే అది అమ్ముడు అవ్వట్లేదు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారికి కాల్ చేశారు ఆవిడ. గురువు గారు ఏం పూజలు చేశారు, పరిహారాలు చేశారో నాకు తెలియదండి, కానీ మా ల్యాండ్కు మాత్రం మంచి రేట్ వచ్చింది, సేల్ అయింది, అప్పులన్నీ తీర్చేసుకోగలిగాను. అదే టైంలో మా ఆయన మీరు చాలా గుర్తొస్తున్నారు, చూడాలనుంది అంటూ మళ్ళీ కాల్ చేశారు. లేదండి మన అప్పులన్నీ తీరిపోయాయి, ఇంకా నిర్భయంగా ఇంటికి వచ్చేసేయండి అంటే ఇంటికి వచ్చారు, చాలా హ్యాపీగా ఉన్నామండి అంటూ ఆవిడ తన హ్యాపీనెస్ ని నాతో షేర్ చేసుకున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఈరోజు నీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి తల్లి. నీ గురించి తెలియని కొన్ని విషయాలను ఈ రోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. అంతా విన్నావు అంటే నిజమే కదా, ఇవన్నీ నేను ఎప్పుడూ గుర్తించలేదే, నాలో గమనించలేదే, ఈరోజు నా సాయి చెప్తున్నాడు అంటూ ఆశ్చర్యపోతావు. అంతేకాదు, ఇందులో నువ్వు దిద్దుకోవాల్సిన తప్పులు ఉన్నాయి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఉన్నాయి, అన్నీ దిద్దుకోవాలి. అలాగే ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా ప్రతి ఒక్క పనిని పక్కకు పెట్టేసి ఈ రోజు నీ సాయి చెప్పే ప్రతి మాటని కూడా మనసు లోతుల్లోకి తీసుకోవటానికి ప్రయత్నించు. అప్పుడే నీ తండ్రి మాటల వెనుకున్న అర్థం ఏంటో నీకు అర్థమవుతుంది. జాగ్రత్త. ఇక్కడ ముందుగా నీ గురించి చెప్పాలంటే అన్నింటికీ కూడా కొంచెం స్వతంత్ర ఆలోచనలు, అలాగే అసాధారణమైనటువంటి దృష్టి అనేది ఉంటుంది. అంటే ముందుగా ఏం జరుగుతుంది ఏంటి అన్న గ్రహించగలిగేటటువంటి ఒక దృష్టితో ఎప్పుడూ కూడా ఉంటావు. అన్నింటినీ చాలా పరిశీలనగా చూస్తూ ఉంటావు. ఇలా ప్రపంచాన్ని గ్రహించే శక్తి నీ సొంతమనే చెప్పాలి బిడ్డ. ఇక్కడ విషయం ఏమవుతుందంటే నీకు అందరికీ కూడా ఒక శక్తి అన్నది ఉంటుంది. ఆ శక్తి నీకు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దాన్నే సిక్స్త్ సెన్స్ అని కూడా అంటారు. అది నీకు కొంచెం ఎక్కువే ఉందని చెప్పాలి. ఒక్కొక్కసారి సంఘటనలు బట్టి, సన్నివేశాలను బట్టి ఏం జరగబోతోంది అని ముందుగానే ఊహించి చెప్పేస్తావు. లేదంటే ఇలా జరగబోతోంది, ఏదో జరగబోతోంది అని కూడా గమనించేసి దాన్ని తెలుసుకుంటూ ఉంటావు. అయితే ఏదైనా కూడా ముందుగా జరగబోయే పరిణామాలను గ్రహించే శక్తి కూడా నీకు ఉందని చెప్పాలి. ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు ఆ విషయం చెప్పటానికైతే. ఇక పాత రకాల వ్యవస్థలు, పాత ఆలోచనలు, పాత మనస్తత్వాలే నీకు అడ్డుగా ఉండొచ్చని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఒక నిర్ణయం అన్నది నీ మనసులో ఉందంటే ఇంకా దాన్ని దాటి ముందుకు వెళ్ళవు. ఏ పని చెయ్యాలన్నా, ఎటు వెళ్ళాలన్నా నీ నిర్ణయాలకే కట్టుబడి ఉంటావు. ఒక్కొక్కసారి అవే అడ్డంకులుగా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఎందుకంటే ఎంత పద్ధతులైనా ఎంత కట్టుబాట్లైనా పట్టు విడుపులు ఉంటాయి బిడ్డ. సమయం సందర్భాన్ని బట్టి కూడా కొన్ని విడిచిపెట్టాలి, కొన్ని పట్టుకోవాలి. అలా కాదు నేను పట్టుకున్నదే నిజము, నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటే అక్కడ కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి, కొన్ని పనులు ఆగిపోతాయి, కొందరు వ్యక్తులు దూరం అవుతారు, కొందరి మనసులు గాయపడతాయి. కాబట్టి కొన్ని పట్టు విడుపులు అనేవి కూడా ఉండాలి. ఇక్కడ చెప్పాను కదా, నీకు ముందు చూపు ఎక్కువ, దివ్య దృష్టి కొంచెం ఎక్కువ అని. నీ జీవితంలో జరగబోయే వాటి గురించి కానీ ఏవైనా కానీ ముందుగానే నీ మెదడు అన్నది నీకు సంకేతం ఇస్తుంది. అలా ఏమవుతుందంటే నీకు ఈ రెండు మూడు రోజులు కూడా ఒక తెలియని ఆందోళన ఉంటుంది, ఒక గందరగోళం ఉంటుంది, మనసుకి ప్రశాంతత ఉండదు, చికాగ్గా చిరాగ్గా ఉంది, ఏదో జరగబోతోంది, ఏంటో తెలియటం లేదు అన్న ఒక సందిగ్ధంలో పడిపోతావు. అది కూడా ఆ అలా ఆందోళన ఏంటంటే లోపల లోపలే ఉంటావు, ఏదో జరుగుతోంది జరుగుతోందని నీ మనసు చెప్తూ ఉంటుంది, కానీ ఏది అని పూర్తిగా నీకు తెలియలేకుండా ఉంది. అందుకే నిన్ను ఆ గందరగోళం నుంచి బయటపడవేయటానికి ఈ రోజు నీ సాయి వచ్చాడు. నీ మనసుకి నీ మెదడుకి అర్థమైపోయింది నీ జీవితంలో ఏదో ఒక మార్పు జరుగుతోందని, ఎవరో ఏదో జరగబోతోంది అని నీకు అర్థం అయ్యింది. అదేంటని పూర్తిగా నువ్వు తెలుసుకోలేక అయోమయంలో పడిపోయి గాబరాగా గందరగోళంగా ఆందోళనగా ఉన్నావు, నిలకడగా ఉండలేకపోతున్నావు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నావు. ఇక్కడ ఎంత ఆందోళనకి కూడా కారణము ఏంటంటే నీ సిక్స్త్ సెన్స్ నీకు ముందుగా చెప్పటమే. ఇటీవల కాలంలో ధన విషయంలో ఆగిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. ఒక పూర్తిగా అవ్వాలి, ఈ పని అయిపోతుంది అని అనుకున్నప్పుడు కూడా అది అక్కడ ఆగిపోతూ ఉంది. ఒక కొత్త వ్యక్తితో సంబంధం జరగాల్సి ఉంది కానీ జరగలేదు. ఒక ఫలితం దగ్గర అక్కడి వరకు వెళ్ళి ఆగిపోతున్నావు. ఈరోజు ఆగిపోయినటువంటి ఆ పని పట్ల తిరిగి మళ్ళీ సాధించే దిశగా నువ్వు ప్రధానంగా ముందుకు వెళ్లేందుకు కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నావు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి ఈ గ్రహస్థితులు కూడా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నీ శక్తికి ఏది కూడా అందనివ్వకుండా చేస్తాయి. అయితే ఇక్కడ ఈ రెండు మూడు రోజుల తర్వాత కూడా ఒక పరిచయం ద్వారా ఒక భారీ ధన లాభం నీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తోంది బిడ్డ. ఆ యొక్క పరిచయం నువ్వు వెతికింది అస్సలు కాదు, స్వయంగా తనంతట తానే నిన్ను వెతుక్కుంటూ వస్తోంది. నీకోసం ఎన్నాళ్లుగానో కూడా చూస్తుంది, ఎదురు చూస్తూ ఉంది, గమనిస్తోంది. ఆ యొక్క పరిచయం నీ జీవితాన్ని మార్చేస్తుంది. తనంతట తానుగానే నిన్ను వెతుక్కుంటూ వస్తున్న బంధమని, పరిచయం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే లాభం అనేది నీ వైపే దూసుకు వస్తుంది. అయితే ఈ యొక్క పరిచయం అనేది అసాధారణమైంది కాదు బిడ్డ, అసాధారణమైన పరిచయం కానే కాదు అని చెప్పాలి. ఎందుకంటే నీకు ఉన్నటువంటి ప్రతిభ, నీకు ఉన్నటువంటి టాలెంట్, నీకున్నటువంటి తెలివి, నీకున్నటువంటి ప్రత్యేకమైన అదృష్టమే ఈరోజు నీ యొక్క అవకాశానికి, ఈ అవకాశం నీ దాకా రావటానికి ప్రధానమైన కారణంగా కూడా ఉండబోతోంది. అలాగే ఇది ఎవరి వల్ల వస్తుంది అంటే ఈ యొక్క వ్యక్తి వల్ల, అనుభవం ద్వారా, తన యొక్క జ్ఞానం ద్వారా, తన యొక్క సంబంధాల ద్వారా, లేదా తన యొక్క ముఖ్యమైనటువంటి అవకాశం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని నింపి నడిపించేందుకు ప్రయత్నాన్ని చేస్తుంది ఆ పరిచయం. నీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఆత్మవిశ్వాసంతో నిన్ను నడిపించే ఒక పరిణామంగా ఇక్కడ ఏర్పడబోతోంది. చెప్పాను కదా, ఒక పెద్ద వ్యక్తి కన్ను నీ మీద పడింది, ఎన్నాళ్లుగానో నిన్ను చూస్తున్నారు, గమనిస్తున్నారు, ప్రతి క్షణం కూడా తన చూపు నీ మీదే ఉంది అని చెప్పాను కదా. ఆ వ్యక్తి ఈ పరిచయం. ఇక్కడ నీ ఆత్మవిశ్వాసాన్ని కూడా నింపేటటువంటి ఒక పెద్ద పరిణామం అతడు అని చెప్పాలి. ఎందుకంటే అతడు తెచ్చే ధనలాభం ఈ యొక్క ఈ వ్యక్తి వయస్సులో పెద్దవాడు కావచ్చు, లేదంటే ఇంకొక నగరంలో నివసించే ఒక వ్యక్తి కావచ్చు, లేదా నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, తెలియని వ్యక్తి కావచ్చు, ఇది వరకు ఎప్పుడో పూర్వం పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు, ఇది వరకు నువ్వు ఎప్పుడో తన దగ్గర పనిచేసి మానేసి ఉండొచ్చు, ఇది వరకు కూడా నీ జీవితంతో తను కొన్ని రోజులు ప్రయాణం చేసి ఉండొచ్చు, అంటే పరిచయం ఉండొచ్చు, ఏ విధంగా అయ్యి ఉండొచ్చు. ముందు బాగా ఉండి ఇప్పుడు కొద్దిగా దూరం వెళ్ళిన ఆ వ్యక్తి కావచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కూడా కావచ్చు, నువ్వు ముఖ్యంగా గుర్తులేని వ్యక్తి అయినా కూడా కావచ్చు. ఈ యొక్క నిర్ణయం ఎలా ఉంటుందంటే నీ యొక్క జీవితంలో ప్రభావం చూపబోతుంది. ఎందుకంటే ఆ యొక్క వ్యక్తి పేరు, ప్రతిష్ట, పలుకుబడి అలాంటిది అతను చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలకు కూడా ఇతరుల సంస్థల వారు కావచ్చు, లేదంటే మంచి పొజిషన్లో ఉన్నవారు కావచ్చు. తన యొక్క సలహాలను పాటించటం, లేదా అతనిని ముఖ్యంగా కొన్ని విషయాల్లో ఇతరులు కూడా కన్సల్ట్ అవుతూ ఉండొచ్చు, కలుస్తూ ఉండొచ్చు. ఈ యొక్క రోజు అనేది ఈ యొక్క వ్యక్తి ఈ యొక్క కన్ను నీ మీద పడింది. నీలో ఉన్న ప్రతిభ, నీలో ఉన్న తెలివి, నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు, నీలో ఉన్న టాలెంట్ అతను గమనించాడు. ఎలాంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి, కానీ ప్రోత్సాహం లేక ఆగిపోయినటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది నీకు. అందుకే ఈ యొక్క సమయంలో అలాంటి ఒక అద్భుతమైన అవకాశం నీకు వస్తుంది, నీకు ఒక ప్రోత్సాహం లభించబోతోంది. అంటే ఈ వ్యక్తి ఒక పెద్ద కంపెనీ తరపు నుండి కూడా చూస్తూ ఉండొచ్చు సరైన వ్యక్తి కోసం, ఒక వ్యాపారంలో ఎవరైనా వ్యక్తి కోసం గమనిస్తూ ఉండొచ్చు, దానికి సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా నీకు వ్యక్తిగతంగా కూడా నీ వ్యక్తిత్వాన్ని గమనిస్తూ ఉండొచ్చు. నువ్వు కష్టాల్లో ఉన్నావు, నువ్వు బాధల్లో ఉన్నావు, ఏదో తెలియని సమస్యల్లో చిక్కుకుపోయి ఉన్నావు అని అతను గమనించి దాని నుంచి నిన్ను బయటపడాలని కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇలాంటి సమయంలో ఒక మంచి అవకాశాలైతే నీకు రాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ వ్యక్తి యొక్క సహాయం నీకు మంచి అవకాశంగా ఉంటుంది. తనకు కూడా ఏంటి అంటే ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలి నీకు అనే ఉద్దేశంతోటే తను ఒక మంచి నిర్ణయం తీసుకుని నీ గురించి ప్రత్యేకంగా ఆలోచన చేసి పూర్తిగా ఒక ప్రపోజల్ లాంటిది ఇతర సంస్థలకి లేదా కంపెనీలకి పంపించి నీ గురించి చాలా ప్రత్యేకంగా ముఖ్యంగా ఉండే ఒక పలుకుబడి నీ గురించి ఉపయోగిస్తూ ఉండొచ్చు. లేదంటే అతడు చెప్పటం జరుగుతుంది, ఒక రికమెండేషన్ లాంటిది చేయటం జరుగుతుంది. చాలా మంచి వ్యక్తి, చాలా తెలివున్న వ్యక్తి, చాలా టాలెంటెడ్ వ్యక్తి, లేదా వ్యక్తిగతంగా ఏది పని పాట చేయకపోయినా ఇంట్లో ఉన్న వ్యక్తుల గురించి కూడా వేరే వాళ్లకు చెప్పొచ్చు. తను చాలా మంచి వ్యక్తి, తను కష్టాల్లో ఉన్నారు, తనను ఆ కష్టాల నుంచి బయట పడవేయాలి అని కూడా చెప్పచ్చు. లేదా ఇంట్లో కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు ఉంటే నీ కుటుంబాన్ని కూడా చక్కదిద్దొచ్చు. ఎందుకంటే నీ కుటుంబ పరిస్థితులు అనుక్షణం గమనిస్తూ ఉండి కూడా, దూరం నుంచి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటూ ఉండి కూడా, ఒకవేళ నీ కుటుంబంలో కలహాలు ఉంటే వాటన్నింటినీ కూడా సద్దుమని చేసేలా ప్రయత్నం కూడా చేస్తాడు. అయితే ఇతను చెప్పే మాటల వల్ల ఆ మాటలు విన్నటువంటి ఆ యొక్క సంస్థలు అనేవి ఊహించిన విధంగా నీకు అవకాశాలు ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా బలంగా కనిపిస్తున్నాయి బిడ్డ. ఈ నాలుగైదు రోజులు కూడా నీకు మామూలుగా గడిచిపోయే రోజులు కాదు బిడ్డ, సాధారణమైన రోజులు కాదు, ఎప్పటిలా గడిచే రోజులు కాదు. ఇవి చాలా ముఖ్యమైనవి, చాలా ప్రత్యేకమైనవి, నీ జీవితంలో మార్పును తీసుకువచ్చే రోజులు. ఎందుకంటే పరిస్థితులు, గ్రహస్థితులు కూడా నీకు అనుకూలంగా ఉన్నాయి. అవన్నీ అనుకూలించకపోతే ఈ పెద్ద వ్యక్తి నీ దాకా రాడు, అతని కన్ను నీ మీద పడదు. కానీ ఆ వ్యక్తి ఎన్నాళ్లుగాను చూస్తున్నా కూడా ఇప్పుడు నీ జీవితంలోకి రావటానికి ప్రయత్నిస్తున్నాడు, నీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? నీకు అన్ని అనుకూలంగా మారుతున్నాయి. నీ సాయి అన్నింటినీ కూడా అనుకూలంగా మార్చేస్తున్నాడు. ఆ రాబోయే వ్యక్తి ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, కానీ ఒక పెద్ద వ్యక్తి నీకు సహాయం చెయ్యాలనే, నిన్ను కష్టాల నుంచి బయట పడవేయాలనే, నువ్వు ఇప్పుడు పడుతున్న ఆర్థిక బాధల నుంచి, అప్పుల సమస్యల నుంచి నిన్ను బయట పడవేయాలనే, నువ్వు ఇన్నాళ్లుగా నలిగిపోతున్న ఆవేదన నుంచి బయటపడేసి మానసిక ప్రశాంతతను నీకు ఇవ్వాలనే, ఇన్నాళ్ళు నువ్వు ఏ ప్రోత్సాహం లేక అలా ఆగిపోయావో, అవకాశాలు లేక అలా ఆగిపోయావో వాటన్నింటినీ నీ కోసం ఇవ్వాలనే ఆ వ్యక్తి తీసుకుని నీ కోసం వస్తున్నాడు. నిర్ణయం చేసేశాడు. ఇక రావటం ఒక్కటే బాకీ ఉంది. వచ్చినా కూడా ఆ వ్యక్తిని గుర్తించటము, గుర్తించకపోవటము అన్నది నీ చేతుల్లో ఉంది. నువ్వు గుర్తించి ఆ వ్యక్తి సహాయం పొందితే గనక నీ జీవితం మారిపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మంచి సమయం వచ్చే రోజు, ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనిషికి మంచి సమయం వచ్చేటప్పుడు కూడా మనసు, మెదడు చెప్పిన మాట వినకుండా తిక్క తిక్కగా ప్రవర్తిస్తాయి, ఉన్నదాన్నంతా పాడు చేసేస్తాయి, ఒక మాయ కమ్మేసినట్టు అయిపోతుంది. అప్పుడేమవుతుంది, నీ సహాయం చేయటానికి వచ్చిన, నీ సహాయం కోరి వచ్చిన వ్యక్తి కూడా నీ కళ్ళ ముందు కనబడితే కూడా ఆ వ్యక్తిని ఏదో ఒక విధంగా మాటలతో అవమానపరచటమో, అతన్ని ఏదో ఒకటి బాధ పెట్టే విధంగా చెయ్యటమో, గుర్తించలేకపోవటమో, అవమానించటమో ఇలాంటివి కూడా జరుగుతాయి. తనంతట తాను ఏదో చెప్పటానికి నీతో ప్రయత్నిస్తూ ఉంటే కూడా నిర్లక్ష్యంగా పక్కకు వెళ్ళిపోవటమో, లేదా ఏదో పని అకస్మాత్తుగా పడటమో, సరే ఆగండి వస్తానని వెళ్ళిపోవటమో, ఇలాంటివన్నీ కూడా అవుతాయి. ఇలాంటివి జరగకుండా చూసుకో.
నీ జీవితం మారే సమయం, నీకోసం ఆ వ్యక్తి వస్తున్న సమయం. ఏ మాత్రం తేడా చేసినా, ఏ మాత్రం పొరపాటు చేసుకున్నా కూడా ఆ తర్వాత తీరిగ్గా బాధపడతావు. ఎందుకంటే సాక్షాత్తు నీ సాయి పంపిస్తున్న వ్యక్తి అతను. కాబట్టి ఈ క్షణంలో నిర్లక్ష్యం చేసినా, అజాగ్రత్తగా ఉన్నా, ఆ వ్యక్తిని అవమానపరిచినా కూడా నీ సాయిని అవమానపరిచినట్టే అవుతుంది. వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా అందుకో బిడ్డ. ఇప్పటి వరకు కూడా నీ శ్రమని ప్రతిఫలానికి అడ్డు వేసినటువంటి తలుపులు ఒక్కసారిగా తెరుచుకోవటానికి మొదలవుతాయి. అయితే నీ పరిస్థితులు ఇలా జరగటం వల్ల ప్రధానంగా నీ జీవితంలో కొన్ని ముఖ్యమైన లాభాలను, ఆర్థికంగా మనసులో ఉన్నటువంటి ఒత్తిడి కూడా తొలగిపోతాయి. కొత్త మార్గాలు కూడా నీకు దర్శనమిస్తాయి. ధనం అతిగా ఉత్సాహంతో విచక్షణ మాత్రం కోల్పోరాదని గుర్తుంచుకో. ఎందుకంటే విపరీతంగా డబ్బు వచ్చినప్పుడు విచక్షణ కోల్పోవటం మనుషుల సహజ గుణం. ఎంత డబ్బు వచ్చినా, ఎలాంటి మంచి ఉద్యోగం వచ్చినా, ఎలాంటి పేరు వచ్చినా విచక్షణ జ్ఞానాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకు. అలా చేయటం వలన కొన్ని నష్టాలు కలుగుతాయి. నీ సమస్యల్ని నువ్వే మళ్ళీ కోరి తెచ్చుకున్నట్టుగా అవుతుంది. ప్రధానంగా అనుకున్న పనుల్లో ఆటంకాలు కలగటం, అలాగే నీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల యొక్క దృష్టిని, ఆలోచనను నువ్వు కోల్పోవటం కూడా దీనివల్ల జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బు వచ్చినప్పుడు, పేరు వచ్చినప్పుడు కళ్ళు నెత్తికెక్కకూడదు. కళ్ళు ఎక్కడున్నాయో అక్కడే ఉండాలి బిడ్డ, లేకపోతే నష్టపోతావు. ఇక్కడ నీ విషయంలో మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. ఆ యొక్క పరిచయం నీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారిపోతుంది. నీ జీవితంలో ఉన్న పాత మానసిక అడ్డంకులు ఈ రోజు నుండి కూడా తొలగిపోతాయి. వాటన్నింటికీ కూడా ఇక నీ జీవితంలో విలువ ఉండదు. ఎందుకంటే ఎప్పుడైతే ఇవన్నీ వెళ్ళిపోయి మంచి కాలం మొదలవుతుందో ఆ పాత మానసిక అడ్డంకులు, ఒత్తిడులు అవన్నీ కూడా నీ జీవితంలో ఇక ఉండవు. నీ జీవితంలో ఒక కొత్త ద్వారం, కొత్త శబ్దం వినపడుతుంది. అక్కడ అంతా కూడా నీ గురించి మంచిగా చెప్పుకోవటమే ఉంటుంది. అక్కడ ఆ ద్వారాలన్నీ అదృష్టపు ద్వారాలుగానే ఉంటాయి. ఇదంతా కూడా సాక్షాత్తు నీ సాయి పని కట్టుకుని మరి నీకోసం చేస్తున్నాడు. అయితే ఈ విధంగా నీ జీవితంలో ప్రధానమైనటువంటి అనుకూల పరిస్థితులు కూడా నీకు మారే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ప్రధానంగా ఎలా ఉండబోతోంది అంటే, ముఖ్యమైనటువంటి లాభాలు రావాలన్నా, నువ్వు ఊహించని పనుల్లో విజయం జరగాలి అన్నా, లేదా నువ్వు అనుకున్నది సాధించాలి అన్నా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సమయం అయితే ఉంది బిడ్డ. ఎందుకంటే ఒక గంభీరమైనటువంటి ఈ ఒక మాట ఇది, ఒక సందేశం ఇది, ఒక పరిచయం. ఈ పరిచయం ఊరికే రాలేదు కాబట్టి, కారణం లేకుండా ఇది నీ కంట పడలేదు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సిందే ఈ క్షణంలో. ఎందుకంటే ఆ వ్యక్తి, ఆ పెద్ద వ్యక్తి నిన్ను గమనిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. నీ మాట తీరు, నీ నడవడిక, నువ్వు నడిచే విధానం ప్రతి గమనిస్తూనే ఉన్నారు.
కాబట్టి ఇన్నాళ్ళు అతని దృష్టిలో ఒక మంచి వ్యక్తిగా మంచి గుర్తింపు పొందిన నువ్వు ఆఖరి నిమిషంలో ఏ మాత్రం తేడా చేసినా, పొరపాటు చేసినా కూడా నీ గుమ్మంలోకి వచ్చిన అదృష్టాన్ని వదిలేసుకున్నట్టే, పక్కకు తోసేసినట్టే. ఎందుకంటే ఈ సమయంలో పొరపాటును ఎవరినైనా బాధించినా, ఎవరి పట్లైనా కూడా కొంచెం కష్టపడేటట్టు మాట్లాడినా, ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, మాటలతో కానీ చేతలతో కానీ పనులతో కానీ ఎలా చేసినా కూడా ఇన్నాళ్ళు ఉన్న గుర్తింపు మొత్తం కూడా పోతుంది. ఆఖరి నిమిషంలో పాడు చేసుకోకు. ఆ వ్యక్తి నీ దగ్గరికి వస్తున్నారు, నీ జీవితాన్ని బాగు చేయటానికి వస్తున్నారు. కాబట్టి వచ్చిన వ్యక్తిని గుర్తించి ఈ సమయంలో సక్రమంగా నడుచుకున్నావంటే నీ సాయి వేసిన దారిలో నీ సాయి పంపిన మనిషి నిన్ను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ నీ మీద ఉన్నాయి అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.